అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Mana paadi Pantalu channel. ఈ రోజు మనం జోగులాంబ గద్వాల జిల్లా ఎర్రవల్లి మండలంలో ఉన్నాం. మనతో పాటు కూరగాయల సాగు చేస్తున్నటువంటి బీసన గారు ఉన్నారు. వీరు చేపల వలతో క్రీపర్ విధానం ద్వారా కాకర మరియు బీర పంటలు సాగు చేస్తున్నారు. వారి అనుభవాన్ని మనం తెలుసుకుందాం. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూసి మీ సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్తేనా?
నమస్తే.
ఎప్పటి నుండి సాగు చేస్తున్నారు మీ కాకర సాగు?
మేము 4 సంవత్సరాల నుంచి కాకర సాగు చేస్తున్నాం.
చేపల వలతో ఎప్పటి నుండి సాగు చేస్తున్నారు?
ఇదే ఫస్ట్ టైం ఇప్పుడే చేస్తాం.
ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు మీరు ఈ కాకర సాగు?
మొత్తం 2 ఎకరాలు కాకర.
ఏ విధంగా సాగు చేస్తున్నారన్న మీరు ఈ కాకర?
మేము ఫస్ట్ ట్రాక్టర్తో బోజేపించినాం, తర్వాత డ్రిప్ పరిచినాం, తర్వాత మల్సింగ్ పేపర్ వేసినాం.
ఓకే.
మల్సింగ్ పేపర్ వేసిన తర్వాత మొక్కలు నాటినాము. మొక్కలు నాటినాక 20 రోజులకి ఎదురు బొంగులు పాతినాం.
వెదురు బొంగులు ఎక్కడి నుండి తెచ్చుకున్నారు వెదురు బొంగులు?
ప్రస్తుతానికి ఇక్కడ ఎర్రవల్లిలోనే తీసుకున్నాం.
ఎట్లా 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 తీసుకున్నారు? ధర ఏ విధంగా ఉంది?
ఒక బొంగు వచ్చేసి 150 రూపాయలు తీసుకున్నాం. దాన్ని 3 అంచులుగా కట్ చేపించి
మూడు భాగాలుగా కట్ చేసుకున్నారు. తర్వాత ఈ వైర్ ఏ విధంగా కట్టుకున్నారు?
వైరు పైన వచ్చేసి జీ వైరు ఉంటుంది. పైన ఒకటి కట్టాలి, కింద ఒకటి, మా 2 వరుసలు కట్టుకోవాలి.
రెండు వరుసలో కట్టుకోవాలంటారు. ఆ తర్వాత
తర్వాత ఈ వలని దానికి ఒక ఏం లేదు, ఇట్లా వెళ్ళిపోవడమే.
పైన కింద కట్టుకుంటూ వెళ్ళిపోవాలంటారు. ఈ వెదురు బొంగులు ఒక్కొక్క కర్రకు ఎంత దూరంలో నాటుకోవాలి, పాతుకోవాల్సి ఉంటుంది?
ఈ ఎదురు బొంగులు ఒక్కొక్క దానికి 10 ఫీట్ల దూరం ఉండాలి.
10 ఫీట్లు. మీరు కీపింగ్ నెట్ ఎంత ధర కొన్నారు?
ఇది కేజీ 600 రూపాయలు పడుతుంది.
పొడవు ఎన్ని మీటర్లు ఉంటుంది?
పొడవు 100 మీటర్లు ఉంటుంది, 8 ఫీట్లు ఉంటుంది.
హైట్ వచ్చేసి 8 ఫీట్లు ఉంటుంది. ఈ ఎన్ని సంవత్సరాల వరకు ఉంటుంది ఈ నెట్ మనం ఒకసారి వేసుకున్నట్లయితే?
ఇది 2 ఇయర్స్ ఉంటుంది, 2 సంవత్సరాలు.
2 ఇయర్స్ వరకు వచ్చింది. మీకు ఈ ఐడియా ఎలా వచ్చింది?
మేము అంటే యూట్యూబ్లో కొన్ని చూడడం జరిగింది.
చూసి వేసుకున్నారు. ఏ రకం విత్తనం నాటుకున్నారు మీరు?
ర్యాబిడ్ వేసినాం.
ఈ పంట యొక్క కాలం ఎంత, ఎన్ని రోజులు ఉంటుంది?
కాలం ఇది ఎండాకాలం కాబట్టి 6 మంత్స్ వస్తుంది, 6 నెలల దాకా వస్తుంది.
6 మంత్స్ వరకు వస్తుంది. రోజుకి వచ్చేసి దిగుబడి ఎంత వస్తుంది, ఎన్ని కేజీల వరకు ఉంటుంది?
రోజు ఒక కింట 20 కేజీలు కటింగ్ చేస్తాం. ఇప్పుడు ఇది 4వ కటింగ్, ఇంకా పెరిగే ఛాయిస్ ఉంది.
నాలుగో కోత. ప్రస్తుతం మార్కెట్లో ధర ఏ విధంగా ఉంది?
25 నుంచి 30 రూపాయల దాకా ఉంది.
అవునా? కాయ సైజుని బట్టి ఉంటుందా?
అవునవును.
ఓకే. అందరూ భూమి మీద సాగు చేస్తున్నారు కదా, మీరు ఈ విధానం పాటించడం దానికి దీనికి తేడా ఏముంది?
ఈ కీపింగ్ నెట్ ఎలా అంటే కాయ సైజ్ ఎక్కువ వస్తుంది, మార్కెట్లో రేట్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది.
కాయ నాణ్యత బాగుండి మార్కెట్లో రేట్ బాగుంటుందని చెప్తున్నారు.
అవును. ప్లస్ తెగులు నివారణ కూడా తక్కువ ఉండే అవకాశం తక్కువ వస్తుంది.
తెగులు తక్కువ వస్తుంది అంటారు. మీకు మొత్తం పెట్టుబడి ఖర్చు ఎంత వచ్చిందన్న?
మల్సింగ్ పేపరు, డ్రిప్పు, ఎదురు బొంగులు, వల, లేబర్ ఛార్జెస్తోనే 80,000 రూపాయలు దాకా వచ్చింది.
మొత్తానికి మీకు ఎంతవరకు ఆదాయం వచ్చింది ఈ పంట వేసుకోవడం ద్వారా?
ఇప్పటి వరకు 30,000 దాకా వచ్చినాయి.
4 కోతల వరకు 30,000 రూపాయల వరకు వచ్చింది అంటారు.
అవును.
ఎలక్షన్స్ అయిపోయినాక పోయింటిమాక బాక్స్ ఇచ్చినాడు పిల్లల నుంచి పోయింటిమి.
మంచి ఎక్కడ పోయిందని చూస్తున్నా.
వంటే ఏమవుతుంది? ఏందో.